ఆ కోచింగ్ సెంటర్ కు ఆయన దగ్గరకు వెళ్తున్నారా? అయితే మీ ఉద్యోగ ప్రయత్నం ఫలించినట్లే. ఆయన ఆశయం పేద మధ్యతరగతి కుటుంబాల్లో ఆనందం. ఆయన ఉద్యోగాన్వేషణలో ఉన్నప్పుడు దేశంలో ఎక్కడికి వెళ్ళినా హిందీ, తమిళ వాళ్ళే కనిపించేవారు, వాళ్ళే ఉద్యోగాలు పొందేవారు. తెలుగు బిడ్డలు లేరే అని చలించినటువంటి ఆయన మనసు ఆనాడు మర్లపాటి కోచింగ్ సెంటర్ అనే ఒక చిన్న మొక్క నాటుకుంది. నేడు ఒక మహావృక్షమై జాతీయ స్థాయిలో తన విద్యార్థులను ఉద్యోగాల్లో విస్తరింపజేసింది.
మీరు ఐటీఐ నందు ఫిట్టర్, టర్నర్, మిషనిస్ట్ మరియు వెల్డర్ పూర్తి చేసి ప్రభుత్వ ఉద్యోగం కోసం చూస్తున్నారా? అయితే ఇది మీకోసమే. ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఉద్యోగం పొందాలంటేనే ఎంతో కష్టం. ఇక ప్రభుత్వ ఉద్యోగం అయితే అంతే సంగతులు. కొన్ని వందల కోచింగ్ సెంటర్లు లక్షల్లో దోచుకుంటున్నాయి. ఉద్యోగం కోసం కోచింగ్ సెంటర్లకు కొన్ని లక్షలు ఖర్చు పెడుతున్నాం. కానీ ఉద్యోగం వస్తుందో రాదో తెలీదు. అయితే ఇక్కడ ఐటీఐ నందు ఫిట్టర్, టర్నర్, మిషనిస్ట్ మరియు వెల్డర్ పూర్తి చేసుకున్న విద్యార్థులకు సంబంధించి ఒక కోచింగ్ సెంటర్ను చూస్తున్నాం. 12 రాష్ట్రాల్లో 18 కంపెనీలలో స్టేట్ మరియు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు ఈ కోచింగ్ సెంటర్ నుండి పొందినవారు అనేక మంది. ఉద్యోగం పొందిన వారికి, ఆ కుటుంబానికి తెలుసు మర్లపాటి కోచింగ్ సెంటర్, మర్లపాటి వీరస్వామి గారి విలువేంటో. తాను ఒక్కడై నేడు వందలాది కుటుంబాల్లో వెలుగులు నింపుతున్నాడు. అతి తక్కువ ఫీజుతో ఉద్యోగం వచ్చే వరకు మీ బాధ్యత ఆయన భుజాలపై మోస్తాడు. ఇవన్నీ నిజమేనా అని అనుకుంటున్నారా? అయితే పటాన్ చెరువు దగ్గరలోని ముత్తంగిలో ఉన్న మర్లపాటి కోచింగ్ సెంటర్ గురించి మీరు కూడా ఒకసారి తెలుసుకోండి. ఇవి నిజాలో కాదో మీ నోటితోనే మీరే స్వయంగా ఒప్పుకుంటారు. ప్రధానంగా మర్లపాటి వీరస్వామి గారు ఉద్యోగ అన్వేషణలో ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా ఎగ్జామ్స్కి కానీ ఇంటర్వ్యూస్కి కానీ ఎక్కడికి వెళ్ళినా హిందీ వాళ్ళు, తమిళ వాళ్లే కనిపించేవారు. నా తెలుగు బిడ్డలు ఒక్కరు కూడా కనిపించడం లేదేంటి అని ఆలోచన చేశాడు. ప్రస్తుతం నేను చెప్తే ఎవరింటారు, ముందుగా నేను ఉద్యోగం సాధించిన తర్వాత ఎవరికైనా చెప్తే వింటారు అనే పట్టుదలతో మొదటిగా ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో, తర్వాత BHEL కంపెనీలో ఉద్యోగం సాధించారు మర్లపాటి వీరస్వామి గారు. తదుపరి మర్లపాటి కోచింగ్ సెంటర్ను స్థాపించి తన కుటుంబ సభ్యులకే మొదట కోచింగ్ ఇవ్వడం ప్రారంభించాడు. వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా తీర్చిదిద్దారు.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు బ్రహ్మచారి. మాది మోమిన్ కలన్ గ్రామం, దారూర్ మండల్, వికారాబాద్ జిల్లా. నేను 2012 నుంచి 14 వరకు వికారాబాద్ గవర్నమెంట్ ఐటీఐ కాలేజ్లో టర్నర్ ట్రేడ్ పూర్తి చేశాను. 2015లో హైదరాబాద్ BHEL కంపెనీలో అప్రెంటిస్ వచ్చింది నాకు. అప్పటికి నాకు సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది ఏమీ లేదు. అయితే అక్కడ ఉన్న ఎంప్లాయీస్ని అడిగి కనుక్కున్నాను. సార్, ఇట్లా నాకు సబ్జెక్ట్ కావాలి, ఎవరన్నా కోచింగ్ చెప్పేటోళ్ళు ఉంటే చెప్పండి సార్ అంటే వాళ్ళు చెప్పారు, BHEL టౌన్షిప్లో మర్లపాటి కోచింగ్ సెంటర్ ఉంది, అక్కడికి వెళ్ళు బాగా చెప్తారంటే నేను వెళ్ళిన. అక్కడ సార్ వీరస్వామి సార్ చాలా బాగా చెప్పేవాడు మాకు సబ్జెక్టు. నేను అప్రెంటిస్ అయిపోయేలోపు మొత్తం సబ్జెక్టు నేర్చుకున్నాను అక్కడనే. 2018లో సింగరేణిలో రిక్రూట్మెంట్ వచ్చింది. అప్పుడు 6వ ర్యాంక్ సాధించిన నేను. నాకే చాలా గర్వంగా అనిపించింది. దీనికంతటికీ కారణం మర్లపాటి కోచింగ్ సెంటర్ సార్ అయిన వీరస్వామి సార్ గారికి ధన్యవాదాలు. అట్లనే నాలాగే ఎంతోమంది ఐటీఐ చేసిన వాళ్ళు పల్లెటూర్లలో ఉండి ఇంకా ఖాళీగానే తిరుగుతూనే ఉంటారు. వాళ్ళ కోచింగ్ అనేది లేక ఎక్కడుందో లేదో తెలియదని అట్లనే ఖాళీగా ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు మర్లపాటి కోచింగ్ సెంటర్ సార్ ఆన్లైన్ క్లాసులు స్టార్ట్ చేశారు. అందరికీ అందుబాటులో ఉంటాయి. చాలా సులభంగా అర్థమవుతాయి సబ్జెక్టు, చాలా బాగుంటుంది. సార్ దగ్గర చదువుకున్న వాళ్ళు ఎక్కడెక్కడో మన ఇండియాలో చాలా కంపెనీలలో జాబులు సాధించి ఇప్పుడు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ నేను సింగరేణిలో ఉద్యోగం చేస్తున్నా, కొత్తగూడెంలో. చాలా బాగుంటుంది అసలు. ఆన్లైన్ క్లాసులు యూజ్ చేసుకొని అందరూ బాగుండాలని నా యొక్క మనవి.
గత 8 ఏళ్లుగా తెలంగాణ మణిహారమైనటువంటి సింగరేణిలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్స్ అన్ని ఆయనవే. కోచింగ్ సెంటర్లు అంటే లక్షలు కోట్లు సంపాదించుకునే వాళ్ళని చూసాం. కానీ ఆయన దగ్గర బుక్స్, మెటీరియల్, క్లాసెస్ అన్ని కలుపుకొని 8 నుండి 10,000 రూపాయలు మాత్రమే. పేద మధ్యతరగతి కుటుంబాల్లో ప్రభుత్వ ఉద్యోగుల్ని చూడాలన్నదే ఆయన ప్రధాన లక్ష్యం.
ఇక తెలుగువాడు దేశం యావత్తు సత్తా చాటాలని ప్రముఖ కంపెనీలైనటువంటి NFC ordnance factories, ECIL, naval dockyards, Singareni, BDL, ISRO, DRDO, Midhani, heavy water board, metro water works, MECL అన్ని కంపెనీల్లో ఆయన విద్యార్థులు విస్తరించారు.
ఇక తెలంగాణ మణిహారమైనటువంటి సింగరేణిలో గత 8 ఏళ్లుగా ఫస్ట్ ర్యాంకులన్నీ ఆయనవే. ఫస్ట్ ర్యాంకులే కాదండి, నోటిఫికేషన్లో ఉన్న పోస్టులలో 50 నుంచి 60% మర్లపాటి కోచింగ్ సెంటర్వే. కావాలంటే హిస్టరీ చూసుకోవచ్చు మీరు. అతి చిన్న వయసులోనే ప్రభుత్వ ఉద్యోగం పొంది మీ ప్రభుత్వ ఉద్యోగ కలను సాకారం చేసుకోవాలనుకుంటే సంప్రదించండి మర్లపాటి కోచింగ్ సెంటర్ను, మర్లపాటి వీరస్వామి గారిని. Contact numbers 9491532280, మరి ఒక నెంబర్ 9550092280.
నిజాయితీగా చదవండి, జీవితంలో ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి స్థాయికి రీచ్ అవుతారు. ఇప్పుడు మన విద్యార్థులు సాధించిన విజయాల్లో చూస్తే ఇందులో 34 సంవత్సరాలు, 34.5 సంవత్సరాల వయసున్న పిల్లలు కూడా ఉన్నారు. 34.5 సంవత్సరాలు వయసు ఉన్నటువంటి పిల్లలు ఉన్నారు. నాకెందుకులే, నా వయసు అయిపోయింది అనుకుంటే వాళ్ళకి ఆ విజయం వచ్చేది కాదు. అర్థమవుతుందా? అందుకనే నిరుత్సాహపడొద్దు. మీకు అవకాశం ఉన్నంత వరకు ప్రాణం పెట్టి కష్టపడండి, రిజల్ట్ దానికి అదే వస్తుంది. మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లేటందుకు, మీకు పూర్తి సపోర్ట్ ఇచ్చేటందుకు మర్లపాటి కోచింగ్ సెంటర్ ఎప్పుడు మీ వెన్నంటే ఉంటుంది.
మర్లపాటి కోచింగ్ సెంటర్ పేరుతో యూట్యూబ్ ఛానల్, అలాగే ఆన్లైన్లో క్లాసులు వినేందుకు మర్లపాటి కోచింగ్ సెంటర్ పేరుతో యాప్ కూడా ఉంది. సమయం చాలా విలువైంది. టైం వేస్ట్ చేయకుండా ఐటీఐ టర్నర్, ఫిట్టర్, మిషనిస్ట్ మరియు వెల్డర్స్ పూర్తి చేసినటువంటి విద్యార్థులు మర్లపాటి కోచింగ్ సెంటర్ను వినియోగించుకోండి. చిన్న వయసులోనే ఉద్యోగం సాధించి మీ కుటుంబంలో, మీ ఊరిలో, ఈ సమాజంలో మంచి పేరు తెచ్చుకోండి. ఇక అతి త్వరలోనే మర్లపాటి కోచింగ్ సెంటర్ అధినేత మర్లపాటి వీరస్వామి గారి ఇంటర్వ్యూ మన ఆకాశం టీవీలో ఉంటుంది.
ఆ గత రిక్రూట్మెంట్లో 128 ఫిట్టర్స్ గాను 37 ఫిట్టర్స్ మనం సాధించాం. 22 టర్నర్ మెషినిస్ట్ పోస్టులలో 1, 2, 3, 4, 5, 6, 7, 8 వరుసగా 8 ర్యాంకులతో పాటుగా మొత్తం 22 పోస్టుల్లో 10 పోస్టులు మన పిల్లలే సాధించడం జరిగింది.